హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా మిక్స్డ్ కలెక్షన్లో బ్యూటిఫుల్ శారీస్ చూపించబోతున్నానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా కంటెంట్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్, ఓకేనా? అండ్ చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉన్నా, I mean చిన్న డ్యామేజ్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. పెద్దగా ఉంటే కనుక మేము డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాము. ఎప్పుడు పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉంటే, ఓకేనా? అంటే కట్టుకోలేని విధంగా ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. ప్రజెంట్ అయితే నాకు స్టాఫ్ తక్కువ ఉన్నారు, నేను చెకింగ్ చేయట్లేదండి. పాసిబుల్ అయితే చేస్తున్నాను, ఒకవేళ పాసిబుల్ అవ్వకపోతే నేను చేయట్లేదు. సో నేను ఎక్స్చేంజ్ ఇస్తాను. ఎప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉంటే డెఫినెట్గా ఇస్తామండి. మళ్ళీ ఆర్గ్యూ చేయకండి దయచేసి, నా రిక్వెస్ట్. సో డీటెయిల్స్ క్లియర్ కదా. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి, ఫ్యాబ్రిక్ చెప్తాను. అండ్ టైం పాస్ కోసం ప్లీజ్ మెసేజ్ చేయొద్దు, మాకు జెన్యున్గా శారీ కావాలంటే మెసేజ్ చేయండి. ఒక మంచి టిష్యూ బేస్డ్ శారీ అండి, చాలా సెల్ అయిన ఐటమ్. లాస్ట్ 4 పీసులు ఉన్నాయి. 555 షిప్పింగ్. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ ఉంటుంది. ఒక ఐరన్ చేయించుకోండి అబ్బా, బాగుంటుంది శారీ. ఎందుకంటే కొంచెం ఫోల్డింగ్ అనేది మనకి బేల్లో వస్తాయి కాబట్టి పెద్దగా ఫోల్డింగ్ లేదు. సో బాగుంది పీస్. ఇది హెవీ మీనాకారి వచ్చిందండి. ఇది కూడా 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. ఇదే శారీ కావాలి అని కూర్చుంటే మనం ఏం చేయలేము. ఒకవేళ కనుక ఇందులో ఏ శారీ అయినా పర్వాలేదు అంటే కనుక బెస్ట్ శారీని తీసుకుంటారండి. అల్టిమేట్గా ఉన్నది పీస్ మాత్రం, అసలు మంచి ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఇది మాత్రం 595లో వస్తుందండి. నిజంగా చెప్పాలంటే చాలా తక్కువ ప్రైస్ అనే చెప్తాను నేను. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీనెస్ ఎంత ఉంది, 850 900 పెట్టండి ఇలాంటి శారీస్ రావు కాక రావు. కానీ మనకి సెకండ్స్లో వచ్చాయి కాబట్టి మంచి ప్రోడక్ట్ వచ్చింది. సో ఇది కూడా మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ప్యూర్ శారీ వీవింగ్ వచ్చింది. ఈరోజు చాలా పెద్ద కలెక్షన్ అండి, మిస్ అవ్వకండి, ఓకేనా? కంపల్సరీగా ఇలా స్క్రీన్ షాట్ తీస్తేనే మీ ఆర్డర్ అనేది తీసుకుంటాం. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దాం. మంచి లైట్ వెయిట్ తస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా బాగుంటుంది పీస్. మంచి పింక్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ఈ విధంగా ఉంది. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇవి ఏంటంటే మనకి డిజైనర్ పీసెస్. అసలు ఎంత స్కిన్ ఫ్రెండ్లీ ఉన్నాయంటే అంత స్కిన్ ఫ్రెండ్లీ ఉన్నాయండి శారీస్, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా పెడతాను, కంపల్సరీగా ఇలా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ప్యూర్ తస్సర్ ఐటమ్. దీని మీద కూడా కలంకారీ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుందండి శారీ. ఈ మధ్య కాలంలో ఏంటంటే కలంకారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఏ శారీ మీదైనా కలంకారీ వేసేస్తున్నారు. శారీ కూడా చాలా బాగుందండి. మంచి blue colour combination, 550 shipping charges ఉన్నాయి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఈజీగా 150 మార్జిన్ పెట్టుకొని సెల్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కంప్లీట్గా బొటిక్ ఐటము. సో డీటెయిల్స్ విన్నాక మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఇంకొన్ని బ్యూటిఫుల్ శారీస్ చూసేద్దాం పదండి.
చీర చాలా బాగుందండి. యాక్చువల్గా ఇది 650-700 మార్కెట్ వాల్యూ ఉండే శారీ. ప్యూర్ తస్సర్ ఐటమ్ అనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మనం ఇస్తున్న మంచి deal of the day only 485 rupees అండి. సో ఇట్లా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేయండి. కంపల్సరీగా క్యాల్సీ ప్రైస్ పెట్టండి దయచేసి. 485 రూపీస్ పడుతుంది. విత్ బ్లౌజ్ ఉందండి. సిల్క్ మిక్స్ ఆఫ్ తస్సర్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బ్లూ అండ్ బ్లూ కాంబో చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం సిల్క్ టెక్స్చర్ యాడ్ అవుతుందండి, కానీ శారీ కడితే బాగుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకి ఎస్పెషల్గా చాలా బాగుంటుంది పీస్. ఇందులో 2 పీసెస్ ఉన్నాయి. సో 650 పడుతుందండి. దీనికి కూడా మీరు మంచి కలంకారీ బ్లౌజెస్ పేర్ చేయొచ్చు, దీంట్లో ఉన్న బ్లౌజ్ అయినా పేర్ చేయొచ్చు. ఎస్పెషల్గా ఈ బార్డర్స్కి చాలా ఫ్యాన్స్ ఉంటారు. లాస్ట్ 2 పీసెస్ ఉన్నాయి. ఇది సిల్క్ మిక్స్ ఆఫ్ తస్సర్ అండి. అంటే కొంచెం పోచంపల్లి టింజ్ ఉండడం వల్ల ఇంకా బాగుంది పీస్. సో 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. శారీ చాలా బాగుందండి. సాఫ్ట్ టిష్యూ, ఒక ఐరన్ చేయించాలి పీస్. పైన పిస్తా గ్రీన్ షేడ్, ఇదంతా కూడా మంచిగా వీవింగ్ బూటాస్ వచ్చాయండి. బయట చాలా బాగుంది పీస్. మ్యాటీ బార్డర్స్ అనమాట. శారీ కోడ్ చూపిస్తాను, కంపల్సరీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీయండి. నేను ప్రైస్ కూడా పెట్టేస్తాను. For the price of 595 అండి. షిప్పింగ్ ఉంటుంది. ఒక్కటే పీస్ ఉంది. ఇదే శారీ కోసం అడగండి మళ్ళీ అందరూ, తొందరగా అయిపోతుంది. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఒక చిన్న ఐరన్ చేయించితే శారీ వర్త్ 750-800 ఎంత బాగుంటుందో అంతే బాగుంటుంది. ఇంకెక్కువ ఉంటుందనే చెప్పాలి. సో ఒకటే పీస్ ఉంది. చాలా క్రేజీగా ఉందండి పీస్. మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా అంతే బాగుంది. ఒక బ్యూటిఫుల్ డోలా శారీ, ఎంత బాగుందో శారీ కడితే కూడా అంతే లుక్ వస్తుందండి. For the price of 499 shipping ఉంటుంది. హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. శారీ కడితేనే చాలా బాగుంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. డోలా పీస్, ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ అండి. దట్టు మనకి బాతిక్ ప్రింట్ వచ్చింది, ఇంకా బాగుంటుంది పీస్. 499 షిప్పింగ్ ఉందండి. సో మంచి కలర్ని మిస్ అవ్వకండి. శారీ అంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఆ తర్వాత ఇందులోనే ఇంకొక పీస్ ఉంది. మరి నేను ఎందుకు తక్కువ ఇస్తున్నానంటే బార్డర్ అనేది ఇట్లా హెవీ మిస్ప్రింట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ లైన్ అనేది ఇక్కడ టచ్ అప్ అవుతుంది కాబట్టి తెలియదు పెద్దగా. అందుకోసమే 425 అంటే ఆల్మోస్ట్ మీకు 70 to 80 rupees ప్రాఫిట్లోనే వస్తుంది. శారీ అంతా కూడా ఈ లైన్ ఉందండి, అంతకుమించి ప్రాబ్లం ఏం లేదు. 425లో వస్తుంది ఈ శారీ ప్రైస్. ఇట్లా మిక్స్డ్ కలెక్షన్ చాలా పెడతానండి. సో లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియోని స్కిప్ అవ్వకండి. ఆ తర్వాత మనం పెడుతున్న శారీ సనా పట్టు sari for the price of 515 shipping ఉంటుంది. ఇది నాకు చాలా తక్కువలో వచ్చింది కాబట్టి మీకు కూడా మంచి ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. సో స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా తీయండి. సో కోడ్తో సహా తీస్తేనే మీ ఆర్డర్ అనేది తీసుకుంటాము. నిన్న పెట్టిన డోలా శారీస్కి అసలు మామూలుగా రెస్పాన్స్ రాలేదండి, అయిపోయినాయి. మరి నా దగ్గర ఏం పీసులు ఉన్నాయి, మొత్తానికి ఒక 3-4 మిగిలిపోయినాయండి. ఇది కూడా ఎక్స్ట్రాస్ అనమాట. సో ఇదొక పీస్ ఉంది అండ్ ఇదొక పీస్ ఉంది. రెండు colours super pastel shades. 495 ఒకటి, 485 ఒకటి. టజల్స్ ఉంటాయి, చాలా లైట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యాజ్ I said బాగుంటుంది కట్టుకుంటే.
కలర్ బయట బాగుందండి, వీడియోలో మీకు అంత లుక్ తెలియట్లేదు కానీ బయట దీని కలర్ చాలా బాగుంది, లిటరల్గా చాలా చాలా బాగుంది. టెంపుల్ డిజైన్ రావడం ఇంకా శారీకి యాడెడ్ వాల్యూ. మనకి ఇట్లా పైతాని పళ్ళు వస్తుందండి. 685 షిప్పింగ్, సనపట్టు ఫ్యాబ్రిక్. ఆ తర్వాత సెమీ ఉప్పాడ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో ఇంకొక పీస్ పెడుతున్నానండి. ఇందులో 2 పీసెస్ పెడుతున్నాను ఈరోజు వీడియోలో. ఒకటి 685, కిందదేమో చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఈ కలర్ బ్లౌజ్ వేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది శారీ. దీనికి మనము సెల్ఫ్ అయినా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ అయినా పేర్ చేయొచ్చు. సో ఇది కూడా సనాపట్టు అనే దానికన్నా సెమీ ఉప్పాడ ఫ్యాబ్రిక్ కిందకి వస్తుంది. సో మొత్తానికి ఇందులో 2 పీసెస్ అవైలబిలిటీలోనే ఇవి చూపిస్తున్నాను. ఇలా మిక్స్డ్ కలెక్షన్ ఇంకా ఉంటుందండి. సో లాస్ట్ వరకు చూడండి. కొంచెం వీడియో లెంత్ అయినా మీకు ఏ శారీ నచ్చుతుందో దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు. సో లైట్ లెనిన్, ఓకేనా. ఇది ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మంచి పీచ్ పింక్ మిక్స్ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ తీసుకున్న వాళ్ళు మంచి రివ్యూస్ ఇచ్చారు, బాగుంటుంది. చందేరి మిక్స్లో వస్తుంది. సో మంచి పీస్ మిస్ అవ్వద్దు. 415 రూపీస్. ఇదేమో ప్యూర్ విశాల్ బ్రాండ్ చందేరి అండి, చాలా బాగుంటుంది. 415 దీని ప్రైస్. కట్టుకున్న చాలా నీట్గా గ్రాండ్గా ఉంటుంది. క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీయడం మర్చిపోవద్దు. సో నేను కొంచెం వీడియో తొందరగా క్లోజ్ చేయాలి కాబట్టి ఫటాఫట్ తీస్తున్నాను. అంత టైం చూపించకుండా ఎందుకు మేడం ఫ్లిప్ చేశారు అని అనే వాళ్ళకి చెప్తున్నాను. ఇది కూడా బాగుందండి, సెమీ చందేరి మిక్స్ అనమాట. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది, ప్రింట్ పెయింట్ లాంటిది ఏం లేదండి, ప్యూర్ వీవింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది sari. For the price of 585. చిన్న అకేషన్స్కి ఎంత బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. రామా గ్రీన్కి బ్లూ రావడం జరిగింది. కట్టుకున్న కూడా చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంటారు. తర్వాత ఒక వర్క్ శారీ పెడతాను. ఇవైతే మాకు హాట్ కేక్ లాగా సెల్ అయిన ఐటమ్ అనమాట. బిఫోర్ that ఈ శారీ చూద్దాం. ఇది కూడా ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. మస్తు ఉంటుంది పీస్ కడితే. క్లియర్గానే ఉందా వీడియో? Let me check ఒక్కసారి. నేను కొంచెం సెట్ చేస్తున్నాను, 1 సెకండ్. ఇది కూడా బాగుందండి పీస్, ఓకేనా. కడితే కనుక చాలా చాలా బాగుంటుంది. హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది for the price of matrix design కదా, మస్తు ఉంటుంది పీస్ కడితే. 495 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సో శారీ వర్త్ ఎంత ఉందో అంతే అనుకొని తీసుకోండి. దీనికి షిప్పింగ్ యాడ్ చేస్తే మీకు శారీ వాల్యూ ఎక్కువలా కనిపిస్తుంది. శారీ చాలా బాగుందండి, అంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కట్ ఫినిషింగ్ వచ్చింది. శారీ ఏమో ఏమంటారంటే ఒక నార్మల్గా దీన్ని ఒక జార్జెట్ మెటీరియల్ లాగా ఉంది. అంటే ప్యూర్ జార్జెట్ కాదు, కొంచెం బరకగానే ఉంది. ఏమంటారో నాకు కూడా ఐడియా లేదు, లిటరల్గా ఐడియా ఉంటే ఉందని చెప్తా, లేకపోతే లేదని చెప్తాను. సో కట్ ఫినిషింగ్ వచ్చింది. యాక్చువల్గా ఇది ఫ్రెష్ శారీ, ఇందులో మిస్ప్రింట్ డ్యామేజ్ ఉండదు. నాకు వచ్చిన ప్రైజే ఎక్కువ. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఫ్రెష్లో తీసుకొని మనం వీడియోస్లో చూసి వాళ్ళు బాగా హైప్ చేసి చూపిస్తారు కదా, అంటే చిన్న చిన్న షార్ట్స్ వీడియోస్ మోడల్స్ రెడీ అయ్యి చూపించే ఉంటాయి కదా. సో అందులో చూడడానికి ఎంత బాగా కనిపిస్తాయి, దగ్గరికి వచ్చేటప్పటికి అంత స్టాండర్డ్ లేదు అని అనిపించిన శారీ నాకు, ఓకేనా. సో దానికి నేను మార్జిన్ కూడా ఏం తీసుకోవట్లేదు, వచ్చిన ప్రైస్ మీద 20 రూపీస్ పెట్టి తీసుకుంటున్నాను, షిప్పింగ్ పడింది కాబట్టి. సో శారీ వాల్యూ నేను ఎంత పెడుతున్నానో అంతే అనుకొని తీసుకోండి. అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే కనుక సఫరింగ్ వస్తుంది. అంటే నాట్ అంత అనిపించదు. 675కి బాగుంది, ఎందుకంటే మీ షోరూమ్స్ పైన ఇదే రేట్ ఉంటుంది, నేను ఇచ్చే రేట్ కూడా అంతే. దీనికి షిప్పింగ్ యాడ్ చేసుకోవద్దు, షిప్పింగ్ యాడ్ చేసుకుంటే ఎక్కువలా కనిపిస్తుంది. ఓకేనండి, ఈ శారీ బాగుంది. 675 వర్త్ ఉంటుందో అంతే అనుకొని తీసుకోండి. అబ్బా ఏముంది కదా అనేలాగానే ఉందండి పీసు. అసలు అల్టిమేట్ పింక్ ఇది, రెడ్ అయితే కాదు. మీకు రెడ్ లాగా కనిపిస్తే రెడ్ అయితే కాదు డియర్ ఫ్రెండ్స్, ఇది మాత్రం పింక్ సనాపట్టు చీరనే. 695 అబ్బా, ఒకటే పీస్ ఉంది, మస్తుంటుంది. బ్లౌజ్ కూడా ఉంది దీనికి. ఆ తర్వాత నేను పెట్టబోయే ఒక బ్యూటిఫుల్ శారీ, మంచి కోటా పీస్ పెడుతున్నానండి. ఇది అలా అడుగుల అట్టడుగు భాగాలలో పడిపోయింది శారీ. కలంకారీ ప్రియులు ఎవరన్నా ఉంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. బ్లౌజ్ ఉంది, యా నేను చెక్ చేసి చెప్తానండి. శారీ మాత్రం అల్టిమేట్, ప్యూర్ కోటా సిల్క్, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే ఇంకా చెప్పాల్సిన పనేం లేదు. 850 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కలర్ కూడా అంతే బాగుంది. కడితే దీని లుక్ వేరుంటుంది. నాకు టైం ఉంటే కట్టుకొని ఫోటో తీసి పెడతా. అండ్ తర్వాత నేను పెట్టబోయే ఒక బ్యూటిఫుల్ శారీ, ఇది చందేరి లాగా ఉంది కానీ కొంచెం బరకగా ఉంది, ప్యూర్ కాదు, బాగుంది. అంటే ఖాదీ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, కొంచెం బరకగా కొంచెం డిగ్నిఫైడ్గా ఆ విధంగా ఉన్న శారీ అని చెప్తా నేను. So for the price of ఎంత పెడదాం, 410 పెట్టేద్దాం, ఓకేనా? 410 షిప్పింగ్ ఉంటుందండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ఆ తర్వాత ఒక మంచి ముగ్ధా శారీ పెడతాను. అదేంటి ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్లో లేవా అంటే చాలా శారీస్ ఉన్నాయి, నేను లాస్ట్లో పెడతాను. It's a big video, multi మిక్స్లో పెడుతున్నా. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసేసుకోండి అబ్బా. ఇది ముగ్ధా శారీ, ఎంతకి ఇస్తా, 450లో ఇచ్చేస్తా. చలో ఓకేనా. బిగ్ బార్డర్ వచ్చింది, ముగ్ధా ఫ్యాబ్రిక్ వచ్చింది, మస్తు ఉంటుంది పీస్ కట్టుకుంటే. ఇంకో అందులోనే ఇంకొక పీస్ కూడా పెడుతున్నా చూడండి. ఇది మాత్రం 475. ఓకే, ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా అనుకోండి. 475 వర్త్ అనుకొని తీసుకోండి. దీనికి షిప్పింగ్ యాడ్ చేసుకొని మేము 530 రూపీస్ పెట్టినాం అట్లా కాకుండా 475 వర్త్ ఎంత ఉంటుందో అంతే అనుకొని తీసుకోండి. ముందు ఒకటి మనం వెనకొకటి చెప్పడం లాంటిది ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్ 5.5 మీటర్స్ ఉన్నది. యాక్చువల్గా మా బుడ్డదానికి స్టిచ్ చేయించుదామని తెప్పించాను, కానీ చిన్న పాప కదా అంత లుక్ అనిపించదని లైట్ తీసుకున్నాను. 5.5 మీటర్స్ ఉంది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ ఒక మీటర్కి మీరు ఒక 80 రూపాయలు వేసుకున్నా తక్కువ ఇస్తున్నట్టు నాకు లెక్క. నేను ఇస్తున్న ప్రైస్ 375 రూపీస్ ఓన్లీ. అంటే మీటర్ ఎంత పడుతుందో చెక్ చేసుకోండి. ఎవరైనా బొటిక్స్ వాళ్ళంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. దీన్ని బ్లౌజ్ లాగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అన్ని శారీస్ మీదకి వస్తుంది మనకి. ఈ కలర్ దగ్గరగా ఏది ఉంటే అది యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫాలింగ్ మెటీరియల్ అండి, సాటిన్ మిక్స్ ఆఫ్ జార్జెట్స్ అనమాట. అంటే ప్యూర్ సాటిన్ ఏం యాడ్ కాలేదు, ఆ టింటి తగిలితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. కొంచెం జారుడుగా ఉంటుంది చీర, చాలా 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 బాగుంటుంది శారీ కడితే. మనం ఇస్తున్న మంచి డీల్ 475 రూపీస్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి కంపల్సరీగా. క్యాల్సీ కోడ్ ఉండాలబ్బా, లేకపోతే తీసుకోము ఆర్డర్స్.
ఆ తర్వాత ఇందులోనే ఇంకొక మంచి కలర్ పెడుతున్నాను. ఇదేంటంటే మనకి ఒక మంచి యాష్ మిక్స్ అనమాట. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. అయితే కింద స్టిచ్చింగ్ ఈ విధంగా వచ్చిందండి. ఓకేనా? ఇట్లా ఇది ఓకే అంటే తీసుకోండి. మళ్ళీ మేమేదో వేయించినట్టు మాట్లాడతారు ఒకరిద్దరు, వాళ్ళ కోసం చెప్తున్నా. అంత టైం నాకు లేదండి ఏపిచ్చే టైము, కాకపోతే అట్లా వచ్చింది. మీరు కూడా చూసే తీసుకోండి. మీరు నమ్మరు, ఇది వీళ్ళకి ఎంత తక్కువకి వస్తుందో అనుకుంటారు, అంత సీన్ లేదండి. దీనికి 400 షిప్పింగ్, GST అన్నీ కలుపుకుంటే మాకు వచ్చే రేటు 430 రూపీస్ వరకు వస్తుంది. ఆటో వాళ్ళకి ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్కి ఇవ్వాలి, GST వాళ్ళకి ఇవ్వాలి, ఇవన్నీ పోతే మిగిలేది 30-40 రూపీస్. మరి అదేంది అంటే వర్క్ సాటిస్ఫాక్షన్, అంతకుమించి ఏం లేదండి. ఓకేనా? ఈ సారీ కలర్ కూడా బాగుందండి. సో కొంచెం మిస్ప్రింట్ 2-3 ప్లేసెస్లో ఉందంట, బట్ స్టిల్ చేయలేక 475 డార్క్ కలర్ కాబట్టి మిస్ప్రింట్ ఉన్న పెద్ద ఫరక్ ఏం పడదని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇది మాత్రం సాటిన్ శారీ అండి. ఇది సాటిన్. ఓకే, ఇది కూడా 475లో ఇస్తున్నా. కింద ఫినిషింగ్ మాత్రం ఇట్లా స్టిచ్ చేసి వచ్చిందండి. ఓకేనా? ఇది కూడా చూసి ఓకే అంటే తీసుకోండి. ఇందులో నా దగ్గర ఇది మాత్రం సాటిన్ అండి, ప్యూర్. ఇందులో జార్జెట్ మిక్స్ ఏం లేదు. ఇప్పుడు పెడుతున్న శారీ వచ్చేటప్పటికి బాగుంది, మంచి బ్లూ షేడ్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా? 475లోనే ఇస్తున్నాను. ఇది కూడా బాగుంది పీస్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి అబ్బా, ఎందుకైనా బెటర్, మళ్ళీ నేనే కన్ఫ్యూజ్ అవుతాను. అండ్ ఒక చందేరి శారీ పెట్టుకుందామండి. ఇది కూడా ఎంత బాగుందో, పోచంపల్లి స్టైల్ డిజైన్. ఇవి పక్కన పెట్టేస్తా, 1 సెకండ్. పోచంపల్లి స్టైల్ డిజైన్ అబ్బా, చాలా బాగుంటుంది. దీన్ని కడితే కనుక లుక్ వేరుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ప్యూర్ విశాల్ బ్రాండెడ్ చందేరి వస్తుందండి. 415 అండ్ షిప్పింగ్ అదనంగా ఉంటుంది. తర్వాత నేను పెట్టబోయే ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. ఎక్సలెంట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, అసలు డౌట్ అవసరమే లేని ఫ్యాబ్రిక్ ఇది. 495 షిప్పింగ్. కింద సాటిన్ బార్డర్ వస్తుంది. దీనికి కోడ్ లేదండి, పర్వాలేదు, నేనే తీసుకుంటున్నాను కదా ఎట్లా ఆర్డర్. సో దీనికి కోడ్ లేదు, చలేగా. అయితే కింద ఈ లైన్ అనేది కామన్, దీనికి కూడా నేను కంప్లైంట్ చేస్తా అంటే తీసుకోకండి. ఇప్పుడు నేను చూపించిన ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇట్లా చిన్న చిన్నగా ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి ఉంటాయండి. ప్రాబ్లం లేదంటే తీసుకోండి. నేను ఇచ్చే ప్రైస్కి నేను చెప్తున్నట్టు 30-40 రూపీస్ మార్జిన్ మీద శారీస్ ఇస్తున్నాం, అంతకుమించి ఏం లేదండి. అండ్ ఇందాక చూపించిన సాటిన్లో ఇంకొక పీస్, ఇది 475లోనే వస్తుంది. ఇది దీని ప్రైస్ పెడుతున్నాను. క్యాల్సీ ప్రైస్ క్లియర్గా పెట్టండి కొంచెం, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాను నేను కూడా. 475 ఇది సాటిన్. ఓకేనా? కిందనే ప్యూర్ జార్జెట్ ఐటమ్స్. తర్వాత ఇంకొక ప్యూర్ జార్జెట్ ఐటమ్ చూపిస్తాను. The beautiful pure georgette item. కింద ఫినిష్ మాత్రం ఇట్లా వచ్చిందండి. వాళ్ళు ఫోల్డ్ చేసి ఇచ్చారు మనకి. 495 షిప్పింగ్లో వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. Sorry, it is 495, don't get confused. 495 shipping ఉందండి. సో ఇది ఒకటే పీస్ ఉంది, చాలా బాగుంటుంది, ప్యూర్ జార్జెట్ ఐటమ్. ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటమ్ కూడా జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి మంచి కాటన్ ఫీల్ ఉన్న కలంకారీస్ వేస్తే కనుక శారీ ఒక రేంజ్లో ఉంటుంది. Let me నన్ను అంటే ఊహించుకుంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇలాంటి శారీస్కి కలంకారీస్ వేస్తున్నారండి, అద్భుతంగా ఉంటుంది శారీ. ఈ శారీ మనం ఇస్తున్న ప్రైస్ 375, 5.5 మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ ఉండదు. అదేంటి బ్లౌజ్ లేదు అని అనకండి. సో క్లియర్గానే చెప్తున్నాను, మీరు క్లియర్గానే విని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి అబ్బా. కృష్ణ కలర్ కాంబినేషన్ 375. కింద పెట్టిన కలరు ఇది డార్క్ బ్లూ షేడ్ అండి. ఇది కృష్ణ కలర్ కదా, ఇది గ్రీన్ షేడ్. సో ఇవన్నీ కూడా మ్యాట్ కలర్స్, డార్క్ షేడ్స్ కాబట్టి నేనేం చెప్పలేకపోతున్నా. సీక్వెన్స్ వర్క్ వచ్చాయి. 375 రూపీస్లో వస్తాయి శారీస్, బాగుంటాయి. ఆ తర్వాత ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ, చాలా లైట్ వెయిట్. సపోటా కలర్ వస్తుంది శారీ, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, బాగుంటుంది. మనం ఇస్తున్న best deal of the day only for the price of 450 rupees. 450 rupees worth అనుకుంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. మంచి సపోటా కలర్, ఇంట్లో కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది పీస్. నేను ఇలా చూపిస్తాను మీకు. ఇట్లా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది పళ్ళు, ఇది sari and small printed blouse. So sapota colour, dark sapota shade వస్తుంది. ఓన్లీ 450 రూపీస్లో శారీ వస్తుందండి. అండ్ ఇంకొక శారీ చూపించి I will close the video for today. ఒక సనా పట్టు శారీ చూపిస్తాం. ఇలా పళ్ళు వస్తుంది. So 525 rupees only, with blouse వచ్చిందండి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది మనకి 470 రూపీస్లో వస్తుంది. అండ్ ఇంకొక ముగ్ధా శారీ, ఇది మనకి 785 రూపీస్లో వస్తుంది. బిగ్ బార్డర్ వచ్చి, సారీ 750లోనే ఇచ్చేస్తాను. It's a big border piece, Mugdha sari. And ఒక బ్యూటిఫుల్ చినాన్ శారీ అండి. ఇది కూడా మనము 750లోనే ఇచ్చేస్తాను, క్లియరెన్స్ ప్రైస్. బాగుంటుంది piece. And one last piece on sale, ఒక మంచి తసర్ ఫీల్ ఉన్న Kalamkari sari for the price of 475. ఇది వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తుంది ఆద్య శారీస్. అప్పటి వరకు టాటా, బాయ్.